హాయ్ అండి, నేను ఈరోజు కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నానండి. పెద్దవాళ్ళ కాలంలో ఎక్కువగా చేసుకునే వాళ్ళమండి. ఇది చాలా సింపుల్గా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మూడు ఎగ్గు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు, ఒక రెండు పచ్చిమిరపకాయలు తరుక్కున్నానండి. ఎలా చేయాలో చూపించేస్తాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. చూడండి, స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి. ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. పెద్దవాళ్ళ కాలంలో చేసుకునేదండి, అందుకని వాటర్ వేసి ఉడకబెట్టుకుంటాను ముందు. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు. ఈ నీళ్లు ఇమిరిపోయిందాక ఉడకనిద్దామండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఉంటాయి వాటరు. కొద్దిగా కరివేపాకు ఇలా వేసేస్తాము తుంచేసుకొని. ఎర్రగడ్డలు ఆ మాత్రం ఉడికిపోయినాయండి. చూడండి, ఉడికినాయి. కొద్దిగా వాటర్ ఉంది. ఇలాంటప్పుడు కోడిగుడ్డు కొట్టి వేసేసుకుందాము. కాసేపు మగ్గనిద్దామండి చిన్న మంటలో. ఈ వాటర్ ఇమిరిపోయిందాక అవి ఉడికేస్తాయి. చూడండి, ఈ విధంగా నీళ్ళ చెమ్మ లేకుండా ఇమిరిపోయింది. ఇలా తిప్పుకోవాలా. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదండి. ఈ నీళ్ళ చెమ్మ ఇదంతా ఇదంతా ఇమిరిపోవాలా.
చాలా బాగుంటుందండి ఇది, ఒకసారి మీరు ట్రై చేయండి. అప్పట్లో పల్లెల్లో ఏం దొరకవండి, ఎక్కువ కోడిగుడ్లే దొరికేది మాకు. కోడిగుడ్లు, చేపలు, నాటుకోడి, కూరగాయలు అవి దొరికేవి కాదు. ఇలా చేసుకొని తినేవాళ్ళము. ఇందులోకి నీసు వాసన రాకుండా మిరియాల పొడి, నీళ్ళ చెమ్మ లేకుండా యాగనిద్దామండి ఒక ఐదు నిమిషాలు. నీళ్ళ చెమ్మ లేకుండానే సన్న మంటలో యాగనీయాలండి ఎర్రంగా. చూడు, నీళ్ళ చెమ్మ లేకుండానే కింద అడుగు కూడా అంటుతుంది. ఆ విధంగా యాగనిచ్చేసేయాలండి. మనం వాటర్లో ఉడకబెట్టాం కదా ఉల్లిపాయ, ఈ నూనె వేసిన తర్వాత వాటర్లో లేకుండానే ఏం చేసుకోవాలి, వాటర్ అనేది ఉండదు. అయిపోయిందండి. చూడండి, నూనె కూడా చెమ్మ అనేది పైకి వచ్చేస్తుంది వాటర్ లేకుండా. అయిపోయిందండి. స్టవ్ కట్ చేసేస్తాము. రెడీ అయిపోయిందండి పెద్దవాళ్ళ కాలంలో చేసుకునే కోడిగుడ్డు ఫ్రై అండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.